ఓం ధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీ ద్రుతపాషాకు పుష్పణాపాం అనిమాృతై అహమి విభావే భవానీ శ్రీమాత్రే ప్రేక్షకులకి అలీతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా స్మృతి కోరుకుంటు మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాలలో పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలుస్తే రాసి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తు తాము వారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషన్ నుంచి చూసుకుంటే మిథు మీనంలో శని కుంభంలో రాహు సింహరాశిలో కేతువు మిథునంలో మనకి గురువు అంటే కర్కాటకంలో వర్క్రించకుండా నిధులంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృచ్చిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడో తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృచ్చికంలోకి వస్తున్నాడు రవి పదహారో తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజులు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదేవిధంగా శుక్రుడు ఇరవయో తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాశుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకుందాం సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు లగ్నంలో కేతు సంచారం కొంచెం తెలియని ఒక వైరాగ్యము స్పిరిచువల్ సైడ్ వెళ్ళడము కొన్ని కొన్ని విషయాలు పట్టించుకున్నట్టుగా వదిలేయడము అలా అలాంటివి కనబడుతూ ఉంటాయి కాకపోతే ఇక్కడ ఏంటంటే లోన్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో లోన్స్ లభిస్తాయి అది ఎటువంటి సందేహం లేదు ఆల్ ఆఫ్ సడన్ గా లోన్స్ లేట్ అవ్వడం మొత్తం మీద లభిస్తాయి భూముల మీద లేనట్లయితే ప్రాపర్టీస్ సంబంధంగా అమ్మడం కొనుగోలు చేయడం రైతులకి కొంత స్ట్రెస్ ఉన్నప్పటికీ ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఇస్తున్నాడు ఇక్కడ అయితే ఎప్పటి నుంచి సెవెంత్ నుంచి బికాస్ ఆఫ్ సెకండ్ లాట్ సెవెంత్ నుంచి ఫోర్ థౌజండ్ ప్రాపర్టీస్ అండ్ రైతు సంబంధించిన వాటి మీద తిరుగుతున్నాడు కాబట్టి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ పంచమాధిపతి గురువు ఎప్పుడైతే పన్నెండులో ఉంటూ పదకొండులోకి వెళ్తున్నాడో ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని ఐడియాలు కొన్ని కొన్ని ప్లానింగ్స్ లాభసాటిగా మారనున్నాయి అని చెప్పచ్చు విదేశీ సంబంధాలు వెతుక్కోండి వివాహ సంబంధించినటువంటి అంశాలలో బాగుంటుంది ఫారిన్ కంట్రీస్లో ఉండేవారు ఎన్ఐ ఎన్ఆర్ఐ లాంటి వాళ్ళే మీకు ఫండ్స్ అది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీరు పర్టికులర్గా ఏదైతే ఫలానా ఇది చేస్తే బాగుంటుంది అని ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ యొక్క ప్రయత్నం మీకు ఫుల్ఫిల్గా కంప్లీట్గా మీకు సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం మీరు నవగ్రహాల్లో కుజుడు రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అదేవిధంగా గణపతిని ఎక్కువగా ధ్యానిస్తూ ఉండండి ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతి ధ్యానం చేయండి అప్పుడు దానివల్ల ఏంటంటే కెరియర్ పరంగా కూడా బాగుంటుంది ఇలా కనుక చేయగలిగితే చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇది ఇలా చేస్తే బాగుంటుందని చెప్పొచ్చు అంటే ఖచ్చితంగా చెప్పచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం ఇస్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ ఉందంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్కులు శానిటైజర్లు ఈజీగా అమ్ముడుపోయాయి ఎవరు పెట్టినా అమ్మి అమ్ముడుపోయాయి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత అవి అమ్ముడు పోవాలంటే కాలం అప్పుడు అనుకూలించింది కాలం అక్కడ అనుకూలించలేదు గోచార ఫలితాలన్నీ కూడా ఏంటంటే కాలం ఎలా ఉందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటే మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అని సెకండ్ లాక్ చెప్తాడు అది మీ పూర్వజంలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా ఫలానా ప్లానెట్కి వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైన రీడింగే ఆస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం అది ఎందుకు ముందు సాగట్లేదు అన్నీ కూడా థర్డ్ హౌస్లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలామంది పిల్లలకు చూడండి వాళ్ళకి పలానా చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మ మరలా నిష్ణాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ లార్డును బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్త్ థౌజండ్లో ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సంతా సంతానం సంబంధించిన విషయాలు సంతానం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్తో మీరు ఎంతవరకు ఉండొచ్చు ఎలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగశశత్రువులని సిక్స్త్ హౌస్లో ఉంటుంది సో సిక్స్త్ హౌజ్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది శత్రుత్వాలు ఎప్పుడొస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌజ్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌజ్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసేసుకోవాలి అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీన్ వచ్చే చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ జాట్లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తే అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్కి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయో తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మన స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్సులు అమ్ముదాం అనుకుంటున్నాం జూన్లోనూ జూలైలోను అయ్యో ఏమిటోనండి స్కూల్ బుక్స్ అసలు ఎవరు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనో ఫిబ్రవరిలో అమ్ముతాయి నువ్వు కొంటారు అలాగే నీ పర్సనల్ చాట్లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగా ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ నీకు ఖచ్చితంగా వస్తారు నా దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్గా ఉండేవాళ్ళ సున్నితంగా ఉండేవాళ్ళ మనీ మైండెడ్ ఆ కాస్త ఎక్కువ ఉండే ఉండేవాళ్ళ అబద్ధాలు చెప్పి అన్నీ వస్తుంది సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్గా అందరికీ కావాల్సిన హ్యాపీనెస్ సో హ్యాపీగా ఉంటామనేటువంటి విషయాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి నీ పూర్వజన్మ కర్మ ఏమిటి ఎందుకు నీకు ఇన్లాస్తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి అక్క అక్కచలతో గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతుందని లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని రిలేటివ్స్తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష అధికరాయం లేదండి ఎంతో కెరియర్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు నాకు రావట్లేదు ఓం మాణిక్యం జా ఉద్భై రాజద్భై ఇలా అనేకమైనటువంటి లలితా సహస్రనామాల నుంచి తీసుకొని మనం రెమెడీ చేసుకోవచ్చు శ్రీమాత్రే